Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దామర మండల కేంద్రంలోని రైతు వేదికలో మండల పరిధిలోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంపై అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం గ్రామాల వారీగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పురోగతిపై అధికారులు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యం నెరవేరాలంటే మంజూరు అయిన ప్రతి ఒక్కరూ ఇంటి నిర్మాణ పనులను చేపట్టి త్వరగా పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు వారం రోజుల్లోగా ప్రారంభించుకుంటే వారి మంజూరుని రద్దు చేసి అర్హత కలిగిన వారికి ఇస్తామని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంపై నిర్లక్ష్యం వహించవద్దని, ప్రభుత్వ నిబంధనల మేరకు ఇండ్లు నిర్మించుకొని ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు గృహప్రవేశం చేసి కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవించేలా ప్రోత్సహించాలని అధికారులను కోరారు.
తక్కువ అయితే మాత్రం ఇమీడియట్లీ ఎంపీడీఓ గారి దృష్టికి, అదేవిధంగా హౌసింగ్ డి గారి దృష్టికి తీసుకోవాలి. అమ్మాయి పీడీ గారి దృష్టికి తీసుకొస్తే మళ్ళీ మేము కలెక్టర్ మాట్లాడతాం, ఎట్లా కంట్రోల్ చేయాలో చేస్తాం. ఐదు వందల రూపాయలు టన్ను దాటడానికి వీలు లేదు. ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్లీ ఎస్ఐ గారికి చెప్పండి, ఎస్ఐ గారు ఫాలోఅప్ చేస్తాడు, ఇసుక కూడా ఫాలోఅప్ చేయండి. ఏమి మనం అల్టిమేట్గా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇందిరమ్మ లబ్ధిదారులకు మనం చాదాగిచ్చి పనిచేసి పెట్టాలి. ఎక్కడ వాళ్ళకు రూపాయి బడను పడకుండా చూడాలి. ఇది మన గవర్నమెంట్ యొక్క ప్ర ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్. ఇది ఇవి ఇప్పుడు సక్రమంగా కడితేనే మిగిలై మనకు వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా రేపు జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు వంద వంద శాతం ఇండ్లు ఇచ్చే మనం ఓట్లాడకపోతున్నాం. అంటే మీ మీద ఆధారపడి ఉన్నది. ఈ లోపల కూడా ఎక్కడ ఎవరిని కొంచెం మనసు నొచ్చే విధంగా కూడా ప్రవర్తించకండి దయచేసి. స్మూత్గా వాళ్ళని కన్వీన్ చేయండి. కాదు అంటే మళ్ళీ నెక్స్ట్ లిస్ట్లో వస్తుందమ్మా, మీకేం బాధ లేదు, ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తామని చెప్పండి. ఉంది మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు మించి పెట్టడానికి లేదు. ఇసుక ట్రాక్టర్లు కూడా ఎవరున్నారో మాట్లాడుకోండి. మూడు వేల ఐదు వందలు రోజులు అటు ఇటు కట్టుకుంటారంటే ఒక వారం రోజుల వరకు టైం ఓకే. కానీ నేను రేపు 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 అని చెప్పి గోడ మీద రాసుకోమన్నట్టుంటే మాత్రము మిగిలిన వాళ్ళకి ఇల్లు రావు. ఆ పదహారు వందల ఇళ్లలో నేను ఎక్కడైతే ఫుల్ ప్రోగ్రెస్ వచ్చిందో, లెంటల్ లెవెల్ మన బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయో వాళ్ళకి మాత్రం నేను ఇన్సెంటివ్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు మీకు క్యాన్సలేషన్ అయిన బాపతి కూడా మిగిలిన ఈ బేస్మెంట్ లెవెల్ వస్తూనే వస్తాయి, లేకుంటే రావు, అది కూడా చెప్తున్నాను. అందుగురించి కొంచెం నాయకత్వం ఉత్సాహంగా చేయండి. సెక్రటరీస్ ఇప్పుడు ఇవాళ ఈ పర్ఫార్మెన్స్ అనేది డెఫినెట్గా మీ యొక్క సర్వీస్ కావచ్చు, లేకుంటే ఇక్కడ నుండి మిమ్మల్ని షిఫ్ట్ చేయడానికి ఎవరైనా ఇక్కడ నుండి వెళ్ళిపోదలుచుకునేమో కరెక్ట్గా పని చేసుకోండి. లేదా నేను ఇక్కడ పని చేయలేను సార్ అని చెప్పి వచ్చి చెప్పండి, బయటికి ఆదిలాబాదో లేకుంటే అటు పక్కన ఖమ్మమో ఎటో పంపిద్దాం. అయితే పోస్టింగ్ ఇవ్వండి. సెక్రటరీస్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ఛాలెంజ్గా తీసుకొని చేయండి. మెయిన్వెల్గా ఇది మీకు కూడా పొద్దున కంటిన్యూ కావడానికి చేయడానికి కూడా ఉపయోగపడతారు. అది అమ్మాయిల పార్టీ, మీరు మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలి. Okay okay.
Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.